శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శృతిని పరమాత్మ తన నాభికమలమున పుట్టిన చతుర్ముఖ బ్రహ్మకు మొదలు ఉపదేశించెను. ఆనాటి నుండి నేటి వరకు ఆ శృతి విచ్చిత్తి లేకుండగా ప్రసరించుచున్నది అనునది అనుభవ సాక్షికమే. ఈ శృతి అందరినీ అనుగ్రహించుటకే ప్రవర్తించినది. అయినను ఆయా భేదములుగానున్న జీవులకు అధికారానుగుణముగా ఆత్మ కాని దాని యందు విశ్వాసమును కలిగించు వారిని కూడా ఉపేక్షించకుండగా అట్టి వారికి కూడా పురుషార్థములను ప్రకాశింపచేయుచుండును. కానీ ఆ శృతులు అతి గహనములు, అనగా సులభముగా అందరికీ అర్థము కావు. తగిన వివరణ లేనివారు కష్టపడినను అర్థము కావుట లేదు. కావున శృతులకు వివరణ తప్పక కావలెను అని కూడా భగవానుడు ధ్యానించి కొందరిని అనుగ్రహించి తాను స్వయముగా వారిలో ప్రవేశించి ఆ శృతులను వివరింపచేయుటకు వారిని ప్రవర్తింపచేసెను. ఆ వివరణములే స్మృతులు, ఇతిహాసములు, పురాణములు, ఆగమములు అని వ్యవహరింపబడుచున్నవి. వాటిలో స్మృతులు అనగా భగవదారాధనా రూపములు, ఫలమును ఉపేక్షించు జనులను అనుగ్రహించు కర్మకాండను వ్యాఖ్యానించునవి వ్యాఖ్యారూపములు. ఇక ఇతిహాసములు మహాపురుషుల చరితమును ఆశ్రయించినవి. వేదాంత భాగమునకు వ్యాఖ్యారూపములు. ఇక పురాణములు సర్గ, ప్రతిసర్గ, వంశ, మన్వంతర, వంశానుచరితములను లక్షణ పంచకము కలవి. ఆగమములు వైష్ణవ, శైవ, శాక్తములుగా ఆయా దేవతల ఉపాసనను బోధించునవి. వాటిలో ఇతిహాసములు అనగా రామాయణ భారతాదులు. ఈ ఇతిహాసములు ఉపనిషద్వాక్య రూపములు కాన ప్రాధాన్యముగా స్మృతి పురాణముల కన్నా ప్రమాణతమములు. శ్రీమద్ రామాయణమును వాల్మీకి భగవానుడు మానుష వేషమును ధరించిన భగవానుని చరితమును అధికరించి చతుర్ముఖ బ్రహ్మ ప్రేరణతో మొదట రచించెను. ఇది అన్నింటికంటే హితతమైన మోక్ష సాధనమైన భగవత్ ప్రాప్త పద రూపము. సీతారూపమును ఆశ్రయించిన శ్రీదేవి యొక్క పురుషకార వైభవమును వివరించునది.
వేద వేద్యే పరే పుంసే జాతే దశరథాత్మజే వేదః ప్రచేతసా దాసీత్ సాక్షాద్ రామాయణాత్మన అని రామాయణమును ప్రశంసించి ఉన్నారు. వేదములచే తెలియబడు పురుషుని తెలుపు వేదము రామాయణముగా అవతరించినదని పై శ్లోకమునకు తాత్పర్యము. ఇట్లు చెప్పుట వలన జననము లేని అనగా పుట్టుక లేని సకల చరాచర జనకుడైన పరమాత్మ అప్పుడున్న వారిలో ఉత్తమ నరపతిగానున్న దశరథుని వలన పుట్టుటను తెలిసిన ప్రమాణభూతమైన వేదము కూడా నిత్యమైనను అప్పటి ముని పరిషత్తుచే సేవింపబడు వాల్మీకి నుండి ఆవిర్భవించినది అని తెలియచున్నది. ఇట్లే మహాభారతము కూడా దేవకీ నందనుని వేషమును ధరించిన భగవానుడు శ్రీమన్నారాయణుడు తమను శరణు వేడిన పాండుపుత్రులను రక్షించు వైభవమును శ్రీకృష్ణ భగవానునకు అత్యంత భక్తులైన పాండుపుత్రుల చరిత్రమును వ్యాజముతో ఆవిర్భవించినది. పరమపురుషుని ప్రపత్తి వైభవమును ప్రతిపాదించి ఉన్నది. ఈ మహాభారతము కూడా సాక్షాత్తుగా నారాయణాంశ నుండి ఆవిర్భవించిన వ్యాస భగవానుని వలన అవతరించినది. ఆ విషయమునే కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణం ప్రభుం అని వ్యాస భగవానుని ప్రశస్తి. అనగా శ్రీకృష్ణ ద్వైపాయన వ్యాస భగవానుడు సాక్షాత్తుగా నారాయణుడే అని తెలియను. శ్రీమన్నారాయణుడు కాక మరెవరయ్యా శ్రీ మహాభారతమును రచించగలవారు అని పై శ్లోకమునకు భావము. అట్లే మహాభారత ప్రశస్తి. కార్ష్ణం వేదమిమం విద్వాన్ చత్వార ఏకతో వేద భారతం చేదమేకతః వేదానధ్యాపయామాస మహాభారత పంచమాన్ తదిదమవగతం పంచమా వేద వేదాత్ ఇత్యాది వాక్యములచే తెలియజేయబడుచున్నది. మహాభారతము శ్రీ వేదవ్యాస భగవానుడందించిన వేదము. నాలుగు వేదములు ఒకవైపు, ఈ భారతము ఒకవైపు. మహాభారతముతో 5 వేదములను తన శిష్యులకు బోధించెను. ఈ విషయమంతయు 5వ వేదము వలననే బోధించబడినది. సుశీలారాణి రామానుజదాసి.